Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పద్నాలుగవ తేదీ పదకొండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఆ ప్రభు కృపను బట్టి మనము ఆయనలో, ఆయనతో, ఆయన కలిగి మనము జీవించుదుముగాక. మన ప్రతి గమనములో, మన ప్రతి అడుగులో, మన ప్రతి ప్రవర్తనలో, మన ప్రతి ఆలోచనలో పరిశుద్ధాత్మ దేవుని సహాయము తీసుకుందాముగాక. హల్లెలూయా. ప్రియులారా, అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, మీ కలిగిన ఈ రక్షణను భయముతో వణుకుతో కాపాడుకునుడి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది రక్షింపబడిన వారు, అంటే పిలువబడిన వారు అనేక మంది, కానీ ఏర్పరచబడిన వారు కొందరే అంటారు. లేఖనాలు చలవిస్తూ ఉన్నాయి. చాలామంది ఈ దినాల్లో నీతిమంతులు సహా నీతిమంతులుగా జీవించలేని దినాలు ఇవి. అందరిలో ప్రేమ చల్లారిపోయే దినాలు ఇవి. ఈ దినాల్లో మనకు కలిగిన ఈ విశ్వాసమును గట్టిగా పట్టుకొని భయముతో వణుకుతో ప్రార్థన చేసుకుంటూ పరిశుద్ధాత్ముని యొక్క సహాయంతో మనం పయనించవలసి ఉన్నది. ప్రియులారా, లోక పోకడలు చూసినట్లయితే వింతలు వింతలు విడ్డూరాలు కనబడుతూ ఉన్నాయి. ఎన్నడూ నేను చూడలేదే అని అంటున్నారు మన పెద్దలు. చాలా వయసు మళ్ళీ నా పెద్దలు అంటారు, ఆ చిన్ననాడు లేక మా హయాంలో లేక మా నాన్నగారి హయాంలో ఇలా ఎప్పుడు జరగలేదే, ఒక పద్ధతి పాడు లేదు, ఎంతకాడికి స్వార్థం పెరిగిపోయింది మనుషుల్లో, ఏమీ ఆలోచించరు, ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, కేవలము స్వార్థము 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 స్వార్థము. నిస్వార్థంగా జీవించే వాళ్ళు లేరు.
ప్రియా దేవుని బిడ్డలారా, స్వార్థపరులుగా మానవుడు జీవిస్తూ ఉన్నాడు. సాతాను అందరిలో ప్రేమ చలారింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు రాకడ సమయం దగ్గర పడుతోంది. ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. ఆయన రాకడ కోసం మనం కనిపెట్టుకుని ఉందుము కాక. ప్రియా దేవుని బిడ్డలారా, కనిపెట్టుట అనేది చాలా గొప్ప అనుభవం. ఎప్పుడైతే ఒక నిరీక్షణ ఉంటుందో అప్పుడు కనిపెడతాం. నిరీక్షణ లేకుండా కనిపెట్టాం. నా ప్రభు వస్తాడు, నన్ను తీసుకుని వెళ్తాడు, నేను ఆయనతో నివాసం చేస్తాను అనేది నిరీక్షణ. ఆ నిరీక్షణ కలిగి సంఘం జీవిస్తోంది ఈనాడు ప్రపంచంలో, సార్వత్రిక సంఘం. ఆ నిరీక్షణ కలిగి సంఘం జీవిస్తోంది. నిరీక్షణ ఉంటే కనిపెట్టడం ఉంటుంది. అసలు నిరీక్షణే లేదు కదా. ఒకవేళ మాటల రూపేణ ఏమన్నా ఉందేమో కానీ నిజంగా యేసయ్య వస్తాడు, నిజంగా నా రక్షకుడు వస్తాడు, నా ప్రియుడు వస్తాడు, నేను ఆయనతో ఉంటాను, నాకు ఒక నిత్య జీవం ఉంది, నాకు ఒక నిత్య రాజ్యం ఉంది అనే ఒక నమ్మకము నిజముగా కలిగి ఉంటే మానవుడు పాపానికి లోబడ్డు, సాతానికి లోబడ్డు, స్వార్థం కలిగి జీవించడు. ఈ తుచ్చమైన జీవితం కోసము అశాశ్వతమైన జీవితాన్ని వదులుకోవడానికి ఇష్టపడాడు. క్షణభంగురమైన జీవితం ఇది. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేలాంటి జీవితం ఇది. ఇలాంటి జీవితము కోసము నిత్యము ప్రభువుతో, నిత్యము ఆనందంతో, నిత్యము సంతోషంతో, నిత్యము ఆయనతో నువ్వు నివసించే ఆ గొప్ప అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు? అంటే నీకు నిరీక్షణ, నీ మేరకు నీవు ఎంత మేరకు నిరీక్షణ కలిగి ఉన్నావు, ఎంతవరకు నిరీక్షణ కలిగి ఉన్నావు అనేది మనం తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ పస్కా బలిని ఆచరించేటప్పుడు నిన్నటి దినం మనము చెప్పుకున్నాం కదా, మీరు పస్కా బలిని ఆచరించినప్పుడు మీరు దాన్ని ఏ విధంగా తినాలి అంటే, మీరు పదకొండవ వచనాన్ని నేను చదువుతున్నాను ప్రియులరా. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. నిన్నటి దినం ధ్యానం చేసుకున్నాం, దీన్ని కొంచెం కొనసాగిద్దాం. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. మీరు దానిని తినవల్ తినవలసిన విధమేదనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను. ఇది యెహోవాకు పస్కా బలి. ఈ పస్కా బలిని ఆచరించే విధానం ప్రభు ఇక్కడ యెహోవా దేవుడు ఇజ్రాయేలీలకు సెలవిస్తూ ఉన్నాడు. మీరు దానిని తినవలసిన విధానం ఏదనగా, మీ నడుము కట్టుకోండి. నేను నిన్నటి దినం చెప్పాను ప్రియులారా, ఇక్కడ క్రీస్తు ప్రభువు, యెహోవా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఉన్నారు అని. ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కదా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మరి ఇక్కడ కుమారుడు, తండ్రి, పరిశుద్ధాత్ముడు. ఇక్కడ తండ్రి మధ్యలోకి వచ్చేస్తున్నాడు. కారణం ఏంటి? మీ నడుము కట్టుకోండి అంటే సత్యం అనే దట్టితో మీ నడుమును కట్టుకోవాలి. నడుము గట్టిగా లేకపోతే వాడు ఎందుకు పనికిరాడు, ఏ పని చేసుకోలేడు. అంతకంటే నిర్జీవంగా ఉండడం మేలు. అంటే జీవం లేని వాడుగా ఉండడం మేలు. జీవం ఉండి కూడా జీవం లేని వాడిగా బ్రతుకుతాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మానవీయ శరీరంలో ఈ శరీరాన్ని నిలువుగా నిలబెట్టాలి అంటే దానికి ముఖ్య ప్రాధాన్యత ఇచ్చేది నడుము. నరపుత్రుడా, నీవు చక్కగా నిలువుము, నేను నీతో మాట్లాడవలసి ఉన్నది అంటాడు. నరపుత్రుడా, నీవు చక్కగా నిలువుము, నేను నీతో మాట్లాడవలసి ఉన్నది. ఎస్, నువ్వు చక్కగా నిలబడితే కదా ఆయన నీతో మాట్లాడడానికి. ఒక నిలుపులే నిదానంలే ఏట్రా పరుగు. చాలామంది ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు ఎంత ఒబీడియంట్గా, ఎంత చక్కగా నిలబడి మాట్లాడతారు. కొందరైతే ఏందో అటు ఇటు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వాడి కాలు ఒక దగ్గర నిలబడదు, చూపు ఒక దగ్గర నిలబడదు. ఎందుకంటే కాకి చూపు కదా అదే. మెడ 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 శరీరం మీద నిలబడదు, ఊరక ఇటు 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 ఇటు. అటెన్షన్లో నీ శరీరాన్ని నీ స్వాధీనంలో ఉంచుకోవాలా. ఎప్పుడు నీ శరీరం నీ స్వాధీనంలో ఉంటుందంటే, నీ మనస్సు నీ స్వాధీనంలో ఉంటే నీ శరీరం నీ స్వాధీనంలో ఉంటుంది. అసలు మనసును స్వాధీనపరచుకోలేని నీవు ఏ విధంగా భక్తి చేస్తావు? నువ్వు మనసు చెప్పినట్టు వినకూడదు. మనసు నీ ఆత్మ చెప్పినట్టుగా వినాలి, అనగా పరిశుద్ధాత్మ చెప్పినట్టుగా వినాలి. అంటే మానవీయ మనసు, శారీరక మనసు గురించి నేను చెప్తున్నాను. నిజంగా ఆత్మీయ నీ మనసాక్షి వేరు. నీ మనసాక్షి ప్రకారం నువ్వు జీవిస్తే చాలా భక్తిగా ఉంటావు. అది దేవుడిచ్చిన ఆత్మ. అది మనస్సాక్షి ప్రకారం జీవించడం లేదు, శరీర ఆశల ప్రకారం జీవిస్తూ ఉన్నావు. నువ్వు చక్కగా నిలువుమో, నువ్వు నిలబడడం నేర్చుకో. ముందు నువ్వు చక్కగా నిలబడడం నేర్చుకో. చక్కగా నిలబడాలి అంటే నీ వల్ల కాదు. నీ మనసును నువ్వు స్వాధీనపరచుకోలేవు. నీ శరీర కోరికలను నువ్వు జయించలేవు. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఈ మూటికి నువ్వు లోబడిపోతూ ఉంటావు.
ఎప్పుడైతే సత్యమనే దట్టిని నీ నడుము కట్టుకుంటావో అప్పుడు నువ్వు చక్కగా నిలబడగలవు. అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, నడుము కట్టుకొని, చెప్పులు తొడుక్కొని, కర్ర చేత పట్టుకొని త్వర త్వరగా దానిని తినవలెను. ఇది యెహోవాకు పస్కా బలి. ఈ విధంగా మనం పస్కా బలిని ఆచరించడానికి ఆ దేవదేవుడు సహాయము చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సత్యమనే దట్టితో మన నడుము కట్టుకోవాలి. యేసు క్రీస్తును నువ్వు ధరించుకొని ఉండాలి. క్రీస్తు లేని వాడుగా ఉంటే నువ్వు నిలబడలేవు. ప్రభువు నీకు శక్తినిస్తాడు, ఆయన నీకు బలం ఇస్తాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు. నడిపిస్తాడు నా దేవుడు. అవును కదా? దేవుని పైన నువ్వు ఆధారపడితే, ఆయన పైన నువ్వు ఆనుకుంటే ఆయన నిన్ను నడిపిస్తాడు. నీ నడకే వేరుగా ఉంటుంది, నీ చూపు వేరుగా ఉంటుంది, నువ్వు నిలబడే తీరే వేరుగా ఉంటుంది ఆయనలో నువ్వు ఉన్నప్పుడు. కాబట్టి ప్రియులరా, ఈ సత్యమనే దట్టి కట్టుకొని పస్కా బలిని భుజించాలి, పస్కా పశువును భుజించాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ప్రభు చిత్తమైతే రేపటి దినము మరలా కొనసాగించుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడ పరిశుద్ధుడ స్తోత్రం. ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపింపబడునుగాక. హల్లెలూయా, ఆమేన్. Praise the lord. ఆ దేవదేవుని కృప మహదైశ్వర్యములు ఈ దినమంతా మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక.